మాకు ఇంటి తాళాలు ఇచ్చితోటే మేము ఎందుకో వచ్చాము ఈ రూమ్లకు. చూసుకుందాం రూమ్ చూసుకుందాం అంటే మాకు ఇటు అమ్మవారు కనబడ్డది. ఈ కనబడేసరికి మేమేం చేయాలి, ఒకసారి చేయాలి ఏంటంటే మేము చెట్టు సా పూజ చేసేటప్పుడు నేను థర్డ్ ఫ్లోర్ ఆమె, ఇక సెకండ్ ఫ్లోర్ ఆమె, ఫోర్త్ ఫ్లోర్ ఆమె, ముగ్గురం కలిసి మేము పూజ చేయడం జరిగింది. పూజ చేయడం, అమ్మవారికి కళ్యాణం చేయడము, పెళ్లి చేయడము ఇవన్నీ జరిగినాయి. చేసి జరిగేసరికి మేము అనుకోసం మేము చేసిన వారం రోజులకే అమ్మవారు చెట్టు మీదకి దానంతట దానికే వచ్చేసింది. ఇక మేము వారానికి ఒకరు వచ్చడం, కొబ్బరికాయలు కొట్టడం, పూజ చేయడము, అక్కడ నల్లబోసి అమ్మడం, కోడిని కోసుకోవడం ఇవన్నీ జరిగింది. మాకు ఇక్కడ మా సంతోషంగా మాకు కలిగింది. మాకు ఇక్కడ మాకు చేయాలని పెట్టాలని మాకు ఉన్నది. ఇది సంతోషంగా చేసుకుంటామని అనుకున్నాము. అనుకున్న పనులు మాకు జరుగుతున్నాయి. మేము ఏదైతే అనుకున్నామో అవి జరిగినాయి. మేము కోరిక నెరవేర్చుకుంటున్నాం. మాకు ఈ దేవుడు అంటే మాకు ఇక్కడ ఉండాలి. మేము ఫస్ట్ అంతా ఏంటంటే ఈ అమ్మవారికి ఇక్కడ ఉండాలని అంతా సాఫ్ చేసుకున్నాం. రెండు వారాల నుంచి ఇక్కడ అక్కడ దాకా సాఫ్ చేసుకున్నాం. సాఫ్ చేసినాక వచ్చి వీళ్ళు కొట్లాడితే
ఏం లేదు, ఏం లేదు, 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 ఏం లేదు, ఏం లేదు, మాట్లాడు.
మాకు ఇక్కడ అయితే మంచి సంతోషంగా ఉంది.
ప్రభుత్వ సహకారం, పెద్దల సహకారం,
మాకు ఇక్కడైతే అమ్మవారు
కట్టుకోవాలా, మాకు గుడి ఇక్కడనే కావాలి.
మా గుడి కావాలి, జాగలమ్మ గుడి కావాలి అంతే.
మాకు ఇక్కడ అమ్మవారు అయితే కావాలి, గుడి కావాలి, మాకు
అమ్మవారు నిలిచింది, మాకు ఇక్కడ గుడి కావాలి.
ఇప్పుడు ఎమ్మెల్సీని గుడి గుడి పేరు
శివాలయం,
శివాలయ గుడి.
శివాలయమా?
ఆ శివాలయం శివుడు
శివాలయం, శివాలయం, శివాలయం.
శివాలయము శివాలయం అంటే సోమవారం నాడు కంపల్సరీ మనం పూజ
పార్వతి వచ్చేసింది. ఆ
చేస్తాం చేస్తాం
చేసుకోవాలి.
చేస్తాం, మేము కంపల్సరీ చేస్తున్నాం.
పాలు అవి.
ఆ శివ పార్వతులకి మేము కొలుసుకుంటాం.
కొబ్బరికాయలు శివునికి పూజ చేస్తున్నాం. మేము ఆ దేవుని నమ్ముకున్నాం కాబట్టి మాకు సంతోషం.
మాకు
అందరూ వచ్చి కొంచెం మాట్లాడాలి, మాకు హెల్ప్ చేయాలి.
మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళందరి సహకారం కావాలని చెప్పారు.
మాకు ఈ దేవుడు నమ్మకం అయింది కాబట్టి మేము కొంచెం మాట్లాడుతున్నాము.
సౌకర్యం కావాలి, మేము గుడి కట్టుకోవాలని కోరుకుంటున్నాం అంతే.
అందరూ మాకు కొంచెం
మేము అనుకున్న
అందరు మద్దతు చేయాలని చెప్పాలి.
సహకరించి మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఉన్నోళ్ళు కూడా మద్దతు చేయాలి అని చెప్పండి.
ఆ ఉన్నోళ్ళు కూడా లే అందరూ ఈ అమ్మవారికి వచ్చి పూజ చేసుకొని మంచిగా మనకు కలిగింది దేవుడు ఇక్కడ నమ్మకం. మనకి ఈ ప్లేస్ లో ఇక్కడ అమ్మవారు ఇక్కడ మన రప్పించుకుంది.
ఇప్పుడు ఆమె ఆమె వెలిసినందుకు మాకు ఏదో ఒకటి మీరు పెద్దలంతా కలిసి మాకు చెయ్యండి.
ఆమె ఆమె వెలిసింది, మేము తెచ్చి పెట్టుకోలేదు. ఆ ఇక్కడ దేవుడు నేనున్నానా నా దగ్గరికి రండి అని ఆయనే రప్పించుకున్నాడు, ఆయనే చేస్తూ కూడా బాగుండాలి.
అందరూ బాగుండాలి,
మాకు అందరు వివేకానంద, కేటీఆర్ అన్న, KCR,
అందరూ మంచిగా ఉండాలి.
అందరు మంచిగా
హరీష్ రావు
మాకు అందరూ
అందరు సహకరిస్తే మాకు
వీళ్ళందరూ మాకు సహాయకరం
సహాయం చేయాలి.
అంత మంచిది అవుతుంది కదా.
చేసిండ్రు కాబట్టి మాకు ఇక్కడ దారి చూపించారు కాబట్టి అమ్మవారిని కూడా వాళ్ళే దారి చూపించారు కాబట్టి మాకు వాళ్ళ సహకారం కావాలి.
మాకు ఈడ ఉండటానికి ఇచ్చారు, దేవుడిని ఇచ్చారు. మాకు అట్లా సహాయం చేసి మనకు సాయం చేయాలి. మాకు
సర్పంచ్లది, ఎమ్మెల్యేది, లీడర్లది అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాము.
మీ అందరి సహాయం కూడా కావాలి. మీరు అందరిది అయితేనే మేము నిలబడతాం.
మీరు ముందు నిలబడితే మాకు ధైర్యం ఉంటుంది.
ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అని కాదు, ఎవరికి ఇవ్వాలి, ఎవరైనా సరే అది చెప్పండి.
ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తే మేము ఏదో గుడి కట్టుకొని మాకు సహకారం చేస్తాం
వాళ్ళ సహకారాలు ఎట్లయినా ఉంటాయి. లేని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఎంత
చేయాలని కోరుకుంటున్నాము.
తల తల రాయేస్తేనే గుడి గుడి అవుతుంది.
అందరు కలిసి అన్ని చేస్తేనే అవుతుంది కదా.
సరే మాట్లాడు.
కూడా
అందరు సహకరిస్తే మేము గుడి కట్టుకుంటాము. ప్రతి ఒక్కళ్ళు అందరు సహకరించాలి.
ఓకే అమ్మా.
మాకు ఇక్కడ మొక్కుకున్నప్పుడు అన్ని మాకు మంచి జరుగుతుంది.
సహకరిస్తేనే మాకు గుడి అవుతుంది.
అనుకున్న అన్ని అనుకున్న పనులన్నీ అవుతున్నాయి.
మాకు అక్కడ పుట్ట కూడా వెలిసింది సార్.
అట్లా వెలిసింది.
మాకు అక్కడ పుట్ట కూడా వెలిసింది, పుట్ట కూడా ఉంది అక్కడ లెఫ్ట్ సైడ్ లో పుట్ట
సరే, దా- దా- దాన్ని కూడా గుడి కట్టేయాలి.
అందరు సపోర్ట్ కావాలా. మీరు అందరు ముందడుగు వేస్తే మీ మీ వెనుక మేము ఉంటాం. మాకు మీరు ఉన్నారన్న ధైర్యం ఒక్కటే.
ధైర్యం ఉంటుంది మాకు.
మీరుంటే మేము కూడా కదులుతాం. అట్లా అని ఆ అన్న వాళ్ళు వచ్చి
అని మేము అందరం అనుకుంటున్నాం.
ఆ, సంతోషమే, సంతోషం.
ఫిక్స్ అయిపోయినాం, ఫిక్స్ అయిపోయినాం అందరం.
ఇప్పుడు బోనాలకు పోషమ్మ తల్లి ఇక్కడ వేప చెట్టు ఉంది.
ఆ పోషమ్మ తల్లికి, నలవశమ్మ తల్లికి బోనం చేయాలని ఫిక్స్
ఆ
చేయాలి, అది కంపల్సరీ అది.
అయిపోయినా.
అందరం కలిసి బోనాలు కూడా చేస్తాము.
అందరు సహకారం చేయాలి. ఎమ్మెల్యేలు, సర్పంచ్లు, లీడర్లు, కౌన్సిలర్లు అందరు రావాలని కోరుకుంటున్నాం.
దయచేసి మీరు అందరు కూడా రావాలా, అందరు రావాలా, అందరు సహకరిస్తాం.
సరే, ఓకే,
ఆ ప్రభుత్వం నుంచి అందరికీ పదివేల శరణ దండాలు, నమస్కారాలు అందరికీ.
సపోర్ట్ కావాలి సార్. ఎందుకంటే ఆమె ఆమె వెలిసింది, వెలిసినందుకు మేము కొలుసుకుంటున్నాం. కొలుసుకున్నప్పటి నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది మాకు ఆమె. అందుకని మీరు పెద్దలు ఎంతమంది ఉన్నారో అంతమంది మాకు సహకరించి మాకు ఏదో ఒకటి చేయండి.
చేస్తామమ్మా.